Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
రాజయ్య, కలవల రాజయ్య.
ఏం చేస్తారండి?
నేను కాంట్రాక్ట్ చేస్తాను, సివిల్.
ఇప్పుడు తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేది దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు. ఆ పెద్దపల్లి నియోజకవర్గంలో లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ ప్రధానంగా మూడు పార్టీలు బరిలో ఉన్నాయి, congress, brs, bjp. ఎవరు గెలుస్తారు? ఎవరు ఎంపీ అభ్యర్థిగా లోక్సభకు పంపిస్తారు?
హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెసే గెలుస్తుంది ఇక్కడ, వంద శాతం.
ఎందుకు పెద్దపల్లిలో ఎందుకు congress గెలవాలి? గడ్డం వంశీ గారు ఎందుకు పార్లమెంట్కి వెళ్ళాలి?
పోయినసారి బాగలేదు, వ్యవస్థ అంతా బాగలేదు కాబట్టి ఈసారి గెలిపించుకుంటాను.
ఈసారి వ్యవస్థ బాగుందా?
బాగుంది, ఇప్పటికైతే బాగుంది.
ఓకే
ఇంకా చేసేటి ఇంకా ఉన్నాయి, కొన్ని హామీలు ఇచ్చారు కదా, హామీల ప్రకారం ఇంకా చేసేటి ఉన్నాయి.
ఓకే. ఆరు గ్యారంటీలు ద్వారా congress పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది, పవర్లోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆరు గ్యారంటీలు తెలంగాణలో ఇంప్లిమెంట్ అవుతుందా?
అవుతుంది, కంపల్సరీ అవుతుంది, ఖచ్చితంగా.
ఓకే. ఒక గ్యారంటీ అయితే వాళ్ళు బస్సు ఫ్రీ ద్వారా ఇచ్చారు, మహిళలు బస్సులో ఫ్రీగా జర్నీ చేస్తున్నారు. ఇంకా కొన్ని గ్యారంటీలు ఉన్నాయి కాబట్టి అవి ఖచ్చితంగా అమలు అవుతాయా?
ఈ ఖచ్చితంగా అమలు అవుతాయి. ఈ ఎలక్షన్ల తర్వాత ఫస్ట్ అదే పని.
ఓకే. ఎట్లా ఉంది పెద్దపల్లి డెవలప్మెంట్? ఎట్లా ఉంది? ఏంటి పరిస్థితి పెద్దపల్లిలో?
ఇప్పటికైతే ఇప్పటి నుంచే, మొన్న నుంచే స్టార్ట్ అయింది, బాగుంది ఇప్పుడు. జస్ట్ congress జనాలు అయితే congress పార్టీ కంపల్సరీ.
జనాలు ఏమనుకుంటున్నారు ఇక్కడ?
ఇక్కడ ఉన్న జనం మొత్తం
ఓకే. గడ్డం వంశీ ప్రచారంలో తిరుగుతున్నారా ఆయన?
తిరుగుతున్నాడు తిరుగుతున్నాడు
ఓకే. ఆయన గెలిస్తే మీ యొక్క పెద్దపల్లి నియోజకవర్గము అభివృద్ధిలో ముందంజలో ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ముందంజలో ఉంటుంది.
ఓకే. ఇక్కడ bjp పరిస్థితి ఎట్లా ఉంది?
bjp ఏముండదు సార్ ఇక్కడ, bjp తక్కువ ఉంటుంది, ఏముండదు. bjp ఉంటే మళ్ళీ టీఆర్ఎస్ congress ఉంటుంది.
ఏముండదా? ఇప్పుడు దేశంలో మోడీ హవా నడుస్తుందని అందరూ అంటున్నారే, నిజంగా మోడీ హవా నడుస్తుందా?
ఎక్కడ సార్ తెలుస్తలేదు, ఇప్పుడు మొత్తం తెలుస్తుంది కదా ఏమి నడుతుంది అనేది ఇప్పుడు వాళ్ళకే తెలుసు. ఇక్కడెక్కడ మన ఇక్కడ మా పెద్దపల్లి నియోజకవర్గంలో అయితే ఏది లేదు, ఇక్కడ ఏది లేదు.
ఏం లేదు. ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా రామ మందిర నిర్మాణం అంటున్నారు, అదేవిధంగా జై శ్రీరాము, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, దేశ రక్షణ అని చెప్తున్నారు. ఎట్లా ఎట్లా అనిపించింది మీకు అయోధ్య రామ మందిరము?
అది ఓకే ఉంది, అక్కడ ఓకే ఉంది, బాగానే ఉంది అక్కడ. కానీ మన కాడికి వచ్చేసరికి బాగాలేదు.
ఓకే. ఇప్పుడు గడ్డం వంశీ గారు ఎంత మేరతో గెలిచే అవకాశం ఉంది లోక్సభ పరిధిలో?
బాగానే గెలుస్తాడు, బాగానే గెలుస్తాడు.
బాగానే గెలుస్తారా? ఆయన గెలిస్తే ముఖ్యంగా ఇక్కడ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనలో భాగంగా ఆయన ఏమైనా ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉందంటారా లో ఎంపీగా గెలిస్తే?
మొన్న మాట ఇచ్చారు, ఇస్తాను అన్నాడు, కంపల్ కంపల్సరీ ఇస్తాను.
ఇస్తా అన్నాడా? వాళ్ళ కంపెనీలో కానీ లేకపోతే ఎక్కడైనా?
వాళ్ళ కంపెనీలో మన తెలంగాణ పిల్లలే ఉన్నారట, వాళ్ళ కంపెనీలో ఐదు వందల మంది ఉన్నారని చెప్పిండు. ఇక్కడ సింగరేణి కార్మికుల కొడుకులు కూడా ఉన్నారట అన్న.
ఓకే.
ఇక్కడ కూడా ఫ్యాక్టరీ వేద్దామని ఆలోచన ఉందంట, తీసుకుంటా అంటుండు.
ఓకే.
ఓకే. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ చరిష్మా ఇక్కడ పనిచేసే అవకాశం ఉందంటారా ఏదైనా?
ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. వాళ్ళు తాతల కానుంచి ఇక్కడ పనిచేసిన వాళ్ళేనా, వాళ్ళ తాత కానీ వాళ్ళ నాన్నగారు కానీ.
అవును. ఎంత మెజార్టీ వస్తుంది గడ్డం వంశీ గారికి?
సార్ దాదాపుగా చాలా వస్తాయి సార్. ఇది ఇక్కడ మాత్రం, ఇక్కడ ఈ పెద్దపల్లి నియోజకవర్గంలో మాత్రం మస్తు ఉంటుంది. ఇక్కడ తెలంగాణ తెలంగాణలో congress ఇక్కడ హవా బాగుంటుంది ఇక్కడ.